Hello guys, welcome back to my YouTube channel Mister Bunty fifteen. ఇవాళ వచ్చేసి మన రైడ్ అయితే థర్టీన్త్ డే. ఇవాళ అయితే మనం అయితే ఇంటికి వస్తున్నాం. నవాపూర్ ఉన్నాం మనము, నవాపూర్ అవుట్స్కర్ట్స్లో. ఇక నవాపూర్ ఈ నుంచి మనకైతే ఫైవ్ ట్వంటీ కిలోమీటర్స్ ఏమో వస్తుంది. ఇక మనం ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే సెవెన్ అవుతుంది. ఇక స్టార్ట్ అయిపోదాం ఇప్పుడైతే. ఇక మిగతా విషయాలన్నీ అయితే గోప్రవీలో మాట్లాడుకుందాం. గైస్ మనమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం మోటో నుంచి. జై శ్రీరామ్. ఇంకా మనకు ఫైవ్ థర్టీ కిలోమీటర్ చూపిస్తుంది శంషాబాద్ వచ్చేసి. ఇక శంషాబాద్ సెవెన్. గాయస్ మనం అయితే చూడండి ఇప్పుడైతే ఫ్యూల్ కొట్టేసినాం ఎయిట్ నైంటీ సెవెన్. పెట్రోల్ పోయాలంటే మొత్తం బయటనే పోసిండు లాస్ట్ మూమెంట్లో. ఇక మనమైతే పేమెంట్ అయితే వేయాలి ఇక. గాయస్ మనము ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది. మనం వచ్చిన డిస్టెన్స్ వచ్చేసి వన్ ఫార్టీ, ఇంకా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే పోవాలా. ఇక వన్స్ మనకైతే ముంగలేదన్నా అయితే బ్రేక్ తీసుకున్నాము. టీ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసేసి ఇక మనం మళ్ళీ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే కొట్టాలా. గైస్ మనం అయితే ఇప్పటిదాకైతే టీ అయితే తాగి ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈ నుంచి అయితే మెల్లగా కొట్టేసేయాలి. ఇంకా ఎన్ని కిలోమీటర్స్ చూపియన్నా? Three ninety nine. మనం ఫోర్ ఫార్టీకి రీచ్ అవుతున్నాం అంటుంది కానీ సిక్స్ అవుతుంది మన రోడ్లో. ఎందుకంటే మళ్ళా లంచ్ ఉంటుంది. ఇక మెల్లగా ఆపుకుంటూ పోతే గదే టైం అవుతుంది మనకైతే. గాయస్ మనకైతే చూసుకొని టోల్ గేట్ కాడ మొత్తం జామ్ అయిపోయినవి వెహికల్స్ వచ్చేసి లారీలు. అసలు రెండు రెండు రోజులు మొత్తం జామ్ అయిపోయినాయి. ఇది కొంచెం పెద్దగా ఉంది మరి ఇంతగానమ్మా. గాయస్ మనం వచ్చేసి ఫైనల్గా అయితే తెలంగాణలో కూడా ఎంట్రీ అయిపోయినాం. ఇంకా ఇంకా వచ్చేసి మనకైతే త్రీ థర్టీ కిలోమీటర్సే ఉంది. ఇక మెల్లగా కొట్టుకోవచ్చు ఇక మనం అయితే. నాకు ఈ రైడ్లో మొత్తం ఉత్తరాఖండ్ రిషికేశ్లోనే కనబడ్డది టీఎస్ బైకు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు చాలా బైకులు కనబడుతున్నాయి టీఎస్వి. ఇక మనమైతే మూడు వందల ముప్పై కిలోమీటర్లు పోవాలా.
మనమైతే ఇంకా వచ్చేసి అయితే మూడు వందల కిలోమీటర్లు అయితే పోవాలా చూడండి. ఇంకా త్రీ హండ్రెడ్ కొట్టేస్తాం. మనమైతే ఒక వాటర్ బ్రేక్ తీసుకుందాం ఇప్పుడైతే, ముంగల ఏదైనా షాప్ చూసుకొని తర్వాత ఒక వన్ హండ్రెడ్ కిలోమీటర్ అట్లా కొట్టినాక లంచ్ అయితే చేద్దాం. రోడ్స్ మాత్రం మంచిగా ఎంటీగా ఇట్లనే ఉన్నాయి. లింగాపూర్ కాడ ఉన్నాం మనం అయితే వచ్చేసి ఇప్పుడు. గాయస్ మనం అయితే టోల్ గేట్ కాడ ఒక వాటర్ బ్రేక్ అట్లనే ఒక చిప్స్ తిన్నాము. ఇంకా two fifty two fifty two sixty కొట్టాలి. ఇక ఒక హండ్రెడ్ కొట్టి అయితే మనమైతే లంచ్ అయితే చేద్దాం. ఇంకా ఈ నుంచి అయితే వెళ్ళిపోదాం. మనం వచ్చేసి ఇట్లా పోవాలి.
గ్యాస్ మనం వచ్చేసి ఇంకా వన్ నైంటీ సెవెన్ కిలోమీటర్స్ అయితే పోవాలి. ఇక్కడైతే మనం మామూలుగా పెట్రోల్ కొట్టేద్దాము. పెట్రోల్ కొట్టేసామంటే ఇక మనం మళ్ళీ అవసరం ఉండదు మనకి పెట్రోల్.
గాయస్ మనం అయితే ఇప్పటిదాకైతే బిర్యానీ అయితే తిన్నాం అరవల్లి రెస్టారెంట్. ఇంకొచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే పోవాలో చూడండి. ఇక ఒక అర్ధ గంట రెస్ట్ ఇది అంతే. తిన్నాము, ఒక ఐదారు నిమిషాలు ఆగుతున్నాం. తర్వాత ఇప్పుడైతే మనం వెళ్ళాలి. ఇక వన్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. గాయస్ మనకు వచ్చేసి అయితే చూడండి చల్లగా అయిపోయింది వెదర్ అంతా. వర్షం కూడా పడేలాగానే ఉంది. మనకైతే ఏం ప్రాబ్లం లేదు. అండ్ అన్నిటికీ కవర్ రెయిన్ కవర్స్ అయితే వేసేసిన. ఇంకా మనం వచ్చేసి అయితే నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే పోవాలి. లైట్గా చినుకులు పడుతున్నాయి, ఏమో చెప్పలేము ఇంకా వర్షం పడుతుందో పడదు, పడేలాగానే ఉంది నాకు తెలిసి. గాయస్ మనకైతే చూసుకొని ఫుల్ ఫుల్ అయితే గాలి వస్తుంది, చిన్న చిన్న చింకులు అయితే వస్తున్నాయి. దీనికైతే వేసేసిన మొత్తం పోవచ్చు. ఇక మనమైతే ఇంకా నైంటీ సెవెన్ కిలోమీటర్స్ అయితే పోవాలా. గోప్రో తీసి అయితే పెట్టేసి ఇంకా.
గైస్ మీరైతే తీసుకోండి, మనం వారణాసి నుంచి అయితే మనం నాగపూర్, నాగపూర్ నుంచి అయితే ఓంకి అయితే వచ్చేసినాము. మనం ఇదంతా అయితే డిస్టెన్స్ అయితే కవర్ చేసినాం అనమాట. చూడండి మ్యాప్లో మనమైతే ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాము. చూడండి ఇక ఇక మీకు కనుక మీ మా వీడియోస్ నచ్చినట్టయితే like and share, subscribe to mister Bunty fifteen. ఇక మళ్ళీ సిరీస్లో కలుసుకుందాం.